మీ అభిమాన నటుడు
ముడేశమే కట్టావంటే గుండెలు అన్నీ గుడులైపోతాయే.
జూనియర్ NTR గారు, తారక గారు,
నువ్వు కృష్ణుడల్లె తెర మీదకి వస్తే వెన్న ముద్దలై కరిగెను హృదయాలే.
గారు అనొద్దు అంటున్నారు, కానీ ఇవాళ
హో, ఆ దేవుడు దేవుడు ఎదురుగా వచ్చిన దేవుడు కాదంట, ఎందుకని అడిగాడో NTR పోలిక ఒకటి లేదంట.
తన గురించి చెప్పాలంటే మీ ఉత్సాహాన్ని నేను కంట్రోల్ చేయలేకపోతున్నాను. నేను ఎంత ప్రేమిస్తున్నారు మీ హీరోని నాకు అర్థమవుతుంది. గుండెల్లో పెట్టుకున్నారు ఆయన్ని. అది ఎందుకంటే
తెల్లారగట్ల లేచిపోయి చత్తికోడు పట్టుకొని ఎడ్ల బళ్ళు కట్టుకొని వచ్చేసాం.
ఒక మంచి నటుడు, ఒక మంచి డాన్సర్, అన్నిటిగా మించి మంచి మనసు అని కూడా విన్నాను.
మేం చొక్కాలను చింపుకున్నాం, గొంతులన్నీ చించుకున్నాం, తనివి తీరనిది నీపై అభిమానం.
వాళ్ళ వరల్డ్ వైడ్ ఆయనకి అభిమానులు ఉన్నారు. అంటే తను ఎంత కష్టపడి ఆ స్థాయికి వెళ్ళాడో ఆయన నిజంగా అభినందించాలి.
నువ్వనుకున్న కథని చదివితే ముచ్చెమటలు పట్టవ చరితకే, ఆ గెలుపను నింగికి నువ్విక.
మామూలు విషయం కాదు. మీరేం కోరుకుంటారో?